అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేదికగా ఇవాళ జరిగిన రెండు ఆసక్తి పరిణామాల గురించి మాట్లాడుకుందాం. ఒకటేంటంటే జగన్కి ప్లస్, రెండోది మైనస్. సో ప్లస్లు మైనస్లు ఏంటి వర్ధంతి వేదికగా అనుకుంటున్నారా? సో ఏంటంటే ఒకటేంటంటే వైఎస్ విజయమ్మని ఆయన పట్టించుకోకపోవడం. సో రెండోది ఏంటంటే వైఎస్ భారతీరెడ్డి అక్కడికి వచ్చిన పులివెందుల నాయకులు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, అభిమానులు, కార్యకర్తలు వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని వాళ్ళందరికీ ఆహ్వానం పలికింది. వాళ్ళకి భోజనాలు కావచ్చు, ఇంకా అన్ని ఏర్పాట్లు చాలా దగ్గరుండి చూసుకున్నారు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు వైఎస్ భారతీరెడ్డి. సో దీని ద్వారా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పులివెందులలో సేమ్ కుప్పంలో, సో దీని ద్వారా ఏంటంటే కుప్పంలో నారా భువనేశ్వరి గ్రౌండ్ లెవెల్లో ఎలా పర్యటించారో, కార్యకర్తలతో ఎలా మమేకమయ్యారో, ఇప్పుడు వైఎస్ భారతీరెడ్డి కూడా సేమ్ అలాగే పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు అన్నది ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్నది. సో ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇవాళ వర్ధంతి సందర్భంగా పులివెందులలో వైఎస్ఆర్ సమాధి దగ్గర కనిపించిన ఆసక్తికర దృశ్యం ఇది. సో ఇప్పుడు దీని గురించి కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే ఎక్కడ జగన్కి మైనస్ అనేది ఒకటి చెప్తాను. సో తల్లి మీదే కేసు వేసి కోర్టుకు లాగిన కర్కుటకుడి నుంచి ఎంతకంటే మనం ఏమీ ఆశించలేమని చెప్పాలి. సో కనీసం ఐప్యాక్ చైల్డ్ ఆర్టిస్ట్కి ఇచ్చిన విలువ కూడా తల్లి విజయమ్మకు జగన్ ఇవ్వలేదు. భర్త చనిపోయిన రోజు కొడుకు ఏదో ఓదార్చాడని దగ్గరికి వెళ్తే కనీసం ఆమె ముఖం వైపు కూడా చూడలేదు జగన్. ఐప్యాక్ పెట్టిన చైల్డ్ ఆర్టిస్ట్కి ముద్దు పెట్టగానే సెక్యూరిటీ వాళ్ళు లాగి అవతల పడేశాడు. సో జగన్ నాకు కూడా అదే రకమైన ఆ ఆప్యాయత, ఆ ప్యాంపర్ చూపిస్తాడని విజయమ్మ ఎంతో ఆశగా వెళ్ళింది. కొడుకు గుండెలపై తన ముఖం పెట్టి బాధ చెప్పుకుందాం అనుకుంది, కానీ అక్కడ ఉంది సైకో కదా. సో కనీసం ఆమె ముఖం వైపు కూడా చూడలేదు, బిక్క మొహంతో పక్కకి వెళ్ళిపోయింది విజయమ్మ. సో విజయమ్మ ముఖం చూసిన అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు సైతం నిజంగా షాక్ అయ్యారు, ఏంటి జగన్ ఎలా చేస్తున్నాడు. సో ఎవరో బంధువు వచ్చి విజయమ్మ బాధ అర్థం చేసుకుని ఓదార్చింది. సో నువ్వు చేసేది తప్పు అని జగన్కు చెప్పింది. సో జగన్ ఎందుకు వింటాడు చెప్పండి నిజంగా? సో ఆమె మీద నాలుగు అరిచి జగన్ వెళ్ళిపోయాడు. సో వెళ్ళేటప్పుడు కూడా విజయమ్మ ఆశగా జగన్ వైపు చూసింది, వెళ్తున్నా అని చెప్తాడేమో అని. సో అయినా సరే జగన్మామ మారాడు కాబట్టి సో చెప్పలేదు, కనీసం విజయమ్మ వైపు చూడలేదు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంటే ఈ విషయంలో చాలామంది విశ్లేషణలు కానీ లేకపోతే ఎవరు న్యూట్రల్ ఫ్యాన్స్, వైసీపీ కాదు టీడీపీ కాదు, న్యూట్రల్ ఫ్యాన్స్ చెప్పుకునేది ఏంటంటే జగన్కి తల్లన్న గౌరవం లేదు, చెల్లన్న గౌరవం లేదు, ఇంకా బాబాయిలన్నా లేకపోతే ఇంకా ఎవరైనా అంటే ఫ్యామిలీ పరంగా జగన్ చాలా వీక్గా ఉంటాడు. ఎందుకంటే ఈ ఎమోషన్స్ అన్నీ బేసిక్గా ఆయనకు నచ్చవు. ఎక్కడ ఆయన లొంగిపోతాడని, ఆ ఎమోషన్కి లొంగిపోతాడని ఒక భయం జగన్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటప్పుడు ఏదో జస్ట్ అక్కడ ఉన్న 5 minutes విజయం కావచ్చు, లేకపోతే మొన్నటిదాకా షర్మిల కావచ్చు, వీళ్ళు మాట్లాడితే మాట్లాడేసి వెళ్ళిపోతాడు. కానీ ఇలాంటివి నిజంగా జగన్కి చాలా మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రకంగా వైఎస్ కుటుంబం చాలా పెద్ద కుటుంబం, అంతా కలిసినప్పుడు చాలా బాగున్నారు. కానీ కొన్ని కొన్ని గొడవలు ఎప్పుడైతే అయ్యాయో, విజయమ్మకి జగన్ నోటీసులు పంపించడం కావచ్చు, షర్మిలకి నోటీసులు పంపించడం కావచ్చు, సో వాళ్ళని అధికారం కోసం ఎలా వాడుకున్నాడో ఇవన్నీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఆస్తుల విషయంలో కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని ఈగోస్ విషయంలో కావచ్చు, జగన్ ముందుకెళ్ళిన విధానాన్ని చాలామంది ఇప్పటికీ తప్పుపడతారు. సో ఎంతటి రాజకీయ నాయకుడైనా సరే వాళ్ళకి రాజకీయంగా బయట ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం. సో వైఎస్ జగన్కి భారతీరెడ్డి ఉన్నారు, ఇంకా ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ ఏంటి అని అనుకోవచ్చు. కానీ అమ్మ, అక్క, బావగారు, సో ఇలాంటి బోల్డ్లు ఉంటాయి. ఎంత రాజకీయ నాయకుడైనా ఆయనకి ఒక మనసు ఉంటుంది. జగన్ మామయ్యకి కూడా ఒక రకంగా మనసు ఉంది. సో ఆ మనసు కొన్ని కోరుకుంటుంది, కొన్ని ఆ ప్యాంపర్ కావచ్చు, లేకపోతే ఆయనకున్న కొన్ని అధికారాలని ఫ్యామిలీతో పంచుకోవడం కావచ్చు, సో ఆయనకున్న ఒక ఇదిని జనాలకు చూపించడం కావచ్చు, నాకెంత ఫ్యామిలీ ఉంది అని ఒక భరోసా ఆయనకి ఉంటుంది. సో అందరిలాగానే జగన్కి కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా వాళ్ళ అమ్మని అందరి ముందు అవమానించడం అనేది, ఎందుకంటే ఐప్యాక్ ఒక టీం ఉంది కదా, ఎన్ టీము, ఆ టీం పెట్టిన ఒక పిల్లాడికి ముద్దు పెట్టేంత టైం ఉన్న జగన్కి వాళ్ళ అమ్మకి ఎందుకు పెట్టలేదు అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో ఒక రకంగా ఇది మైనస్ అని నేను అనుకుంటున్నా. అండ్ ఇంకోటి ప్లస్ ఏంటో చెప్పనా. సో ఆ ప్లస్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిందో ఆ తర్వాత రాజకీయాలు చాలా శరవేగంగా మారిపోయాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కుప్పంలో మున్సిపల్ ఎన్నికలు జరిగాయి, అక్కడ వైసీపీ జెండా ఎగిరింది. దానికి తగ్గట్టుగానే, దానికి సీక్వెల్గానే 2024 ఎన్నికల్లో కూడా కుప్పంలో వైసీపీ జెండాని ఎగరేయాలి, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ఓడించాలి అని చెప్పి చాలా గట్టిగా ప్లాన్ చేశారు. సో దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలక ప్లాన్ వేశారు, ఆ వ్యూహాలు చాలా గీశారు, ఎన్నో స్ట్రాటజీలు చేశారు. కానీ అన్నీ చూసిన కుప్పం ప్రజలు చంద్రబాబుని గెలిపించారు. ఎందుకు చంద్రబాబుని గెలిపించారు? ఇన్నేళ్ళుగా గెలిపించుకుంటున్నారు. ఈసారి ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ కొన్ని మూమెంట్స్ చేసింది కాబట్టి అక్కడ మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ గెలిచింది. కానీ ఇక్కడ పర్టికులర్గా నారా భువనేశ్వరి పాత్ర, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత నిజం గెలవాలి అనే పేరుతో కుప్పం నుంచి ఒక యాత్ర చేపట్టారు. అక్కడ కుప్పంలో సొంత ఇల్లు కట్టుకున్నారు. సో చాలా యాక్టివిటీస్ చేశారు. ఇంకా హెరిటేజ్ తరపున కొన్ని అనాథాశ్రమాలు కావచ్చు, చాలా చారిటీస్ చేశారు. సో కార్యకర్తలకు బలంగా వెళ్ళారు. న్యూట్రల్గా ఉన్న ఓటర్లు మొత్తం నారా భువనమ్మ చేసిన నిజం గెలవాలి అనే పాదయాత్రకి అనూహ్య స్పందన లభించడంతో వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు సైడే ఉన్నారు. నిజంగా మెజారిటీ పెరిగింది తప్ప తగ్గలేదు చంద్రబాబు నాయుడు గారికి. నిజంగా కుప్పంలో నారా భువనేశ్వరి గారిని చూసి ఇక్కడ పులివెందులలో వైఎస్ భారతీరెడ్డి గారు నేర్చుకుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే భర్త కోసం భార్య ఒక అడుగు ముందుకేస్తుంది అన్నది ఎంత నిజమో, ఆయన విజయానికి నేనున్నా ఒక ఆడది ఉంటుందా అని అంటారు కదా. సో ఆ రేంజ్లోనే ఇక్కడ ఇప్పుడు రాజకీయాలు మారిపోతున్నాయి. సో పులివెందులలో పర్టికులర్గా ఇంకా చక్రం తిప్పబోయేది జగన్ కాదు. ఎందుకంటే జగన్ మరికొద్ది రోజుల్లో ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ ఉందో దాని విషయంలో ఒకవేళ లోపలికి వెళితే ఇప్పుడు చక్రం తిప్పాల్సింది అవినాష్ రెడ్డో ఇంకో రెడ్డో ఇంకో రెడ్డి కాదు, కేవలం వైఎస్ భారతీరెడ్డి తిప్పితే మాత్రమే. ఎందుకంటే పులివెందుల అనేది పర్టికులర్ కడప జిల్లా అనేది ఎప్పటి నుంచో వైఎస్ కుటుంబానికి చాలా గట్టిగా మంచి కంచుకోట. అలాంటి కంచుకోటలో ఈసారి వైసీపీ ప్రాబల్యం తగ్గింది. 2024 ఎన్నికల్లో కూటమి హవా పెరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో భారతీరెడ్డి వస్తేనే అక్కడి ప్రజలు అంటే ఇక ఇప్పటికే వైసీపీని వదిలేద్దాము అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళంతా కూడా మళ్ళీ జగన్ చెంత చేరే అవకాశం ఉంది. ఏదేమైనా సరే నారా భువనేశ్వరిని చూసి ఒక రకంగా భారతీరెడ్డి కళ్ళు తెరుచుకున్నారని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా జగన్కి ప్లస్ ఉంది, మైనస్ ఉంది కాబట్టి నిజంగా వాళ్ళ డాడీ వర్ధంతి రోజున ఆయనకి ఒక రకంగా ప్లస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆయన చాలా రియలైజ్ అయ్యారు. పర్టికులర్గా భారతీరెడ్డిని అక్కడ ఆ వ్యవహారాలు వర్ధంతి దగ్గర వచ్చిన అభిమానులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళకి భోజనాలు ఆ ఏర్పాట్లు చూడటానికి ఆవిడనే ప్రత్యేకంగా పెట్టారు. అండ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది ఆ ఈవెంట్. సో ఇన్ని కారణాల వల్ల రేపొద్దున పొరపాటున లిక్కర్ స్కామ్లో గనక జగన్ అరెస్ట్ అయితే ఆవిడ పులివెందులను చూసుకోవడానికి భారతీరెడ్డి ఉంది అనే భావనలోనే జగన్ ఉన్నట్టు కనిపిస్తుంది. సో మరి వర్ధంతి రోజున జగన్కి ప్లస్ జగన్కి మైనస్ గురించి చెప్పాను కదా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.